Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక సందేశాన్ని తీసుకువచ్చారండి. బాబా గారిని నమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశాన్ని వింటారు అని చెప్పేసి మన బాబా గారు చెప్తూ ఉన్నారు. అసలు బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డా, నాపై నమ్మకం ఉన్న నువ్వు ఇది తప్పకుండా వింటావు. నీకు సంతోషాన్నిచ్చే మంచి వార్తను తెచ్చానమ్మా, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలు అలానే ఉంటాయి అని అనుకోకు. కాలం అనేది ప్రతిరోజు మారుతూ ఉంటుంది కదా. నీ కష్టాలు తొలగి ఆనందం నీ దగ్గరకు రాబోయే రోజులు కూడా అతి దగ్గరలో ఉన్నాయని గమనించు. ఈ శుభదినాన నీ కష్టాలన్నింటికీ కూడా నేను ఒక ముగింపును తీసుకువచ్చాను. రేపటి నుంచి నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తానమ్మా. మంచి వార్తను నీకు చేరవేస్తాను. నువ్వు ఇక మీదట ఎప్పుడూ కూడా జరిగిపోయిన దానిని గురించి ఆలోచించకు. ఈ విషయాన్ని నేను నీకు పదే పదే చెబుతూనే ఉన్నానమ్మా. ఇక జరగబోయే దాని గురించే మనకు ముఖ్యం. జరిగిపోయిన దానిని తలుచుకుని ఎప్పుడూ కూడా బాధపడకు. ఎందుకంటే త్వరలోనే నీకు ఆనందం రాబోతోంది. ఆ విషయాన్ని తెలుసుకుని ఆనందపడు. నీకు రాబోయే రాజయోగాన్ని, మంచి రోజులను ఊహించుకుని ఆనందించు. ఈ ప్రపంచంలో అందరూ కూడా అందంగా కనిపించే రోజా పువ్వునే చూస్తారు, కానీ దాని కింద ఉన్న ముళ్లను మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. ముళ్లను దాటి వచ్చిన రోజానే అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు కూడా జీవితంలో ఆనందం వస్తుంది అని ఆరాటపడుతూ ఉంటే దాని చుట్టూ ఉన్న కష్టాలు అస్సలు కనిపించవు తల్లి. నేను చెప్పింది అర్థమైందా? నువ్వు రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తించు, వాటి కోసమే ఎదురుచూడు. మరొక ముఖ్యమైన విషయం బిడ్డ, ఇతరులకు ఎప్పుడూ కూడా మంచే చేసే నీకు మంచి యోగం మాత్రమే నేను అందిస్తాను. ఇతరుల నుంచి నువ్వు ఏమీ ఆశించకు. అలా ఆశించావంటే నీకు చివరికి బాధ మాత్రమే మిగులుతుందమ్మా. ఎవరైతే జీవితంలో వచ్చే మంచి చెడుల గురించి ఆలోచిస్తూ ఉంటారో వారు జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు, మంచిగా జీవించగలరు. ఇదే జీవిత సత్యం బిడ్డ.
నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం కూడా చాలా అందంగా తయారవుతుంది తల్లి. పొరపాటున కూడా నిరాశ, నిస్పృహ వంటివి నీ మనసులోకి రానివ్వకు. అవి నిన్ను బలహీనపరుస్తాయి బిడ్డ. అవి మనసులో నింపుకున్న వారు ఎప్పటికీ విజయం సాధించలేరు, జీవితంలో సంతోషంగా ఉండలేరు. కాబట్టి వాటిని వీలైనంత దూరంగా ఉంచు. నీకు నచ్చిన పనిని రెట్టించిన ఉత్సాహంతో చేస్తూ ముందుకు వెళ్ళు బిడ్డ. అది తప్పకుండా నేను సాధించగలను అనే నమ్మకాన్ని నీ మనసులో నింపుకో. ఎప్పుడూ కూడా నువ్వు అందులో విజయం సాధిస్తావనే తలుస్తూ ఉండు. తప్పకుండా నువ్వు దానిని సాధించి తీరుతావు. నా మాట ప్రకారం నా అడుగుజాడల్లో నడిచిన నా బిడ్డకు కష్టాలన్నీ తొలగించి అతి త్వరలోనే వాళ్ళు కోరుకున్న జీవితాన్ని వాళ్ళ చేతుల్లో పెడతాను బిడ్డ. దానిలో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క విషయం గుర్తించుకో. కేవలం నీ ఒక్కదాని వల్లే నీ జీవితం మారుతుంది అని తెలుసుకో. నువ్వు తలుచుకుంటేనే నీ జీవితం మారుతుంది. అందుకు నువ్వు నీ sai చూపిన మార్గంలో నడువు. మంచిగా ఆలోచించు. అందరికీ సాయం చేస్తూ ఉండు. నమ్మకాన్ని పెంచుకో. అప్పుడే అన్నీ జరుగుతాయి. నువ్వు కోరినవన్నీ జరుగుతాయి. అందరికీ మర్యాద ఇవ్వు బిడ్డ. అప్పుడు నీ గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోకు. నీకు ఎవరైనా మర్యాద ఇవ్వకపోయినా సరే వాటిని పట్టించుకోకు. ఎందుకంటే ఎవరి ఇష్టం వారిది కదా. ఒక్కసారి ఆకాశాన్ని చూడు. ఎవరూ దానిని చూడటం లేదు, నక్షత్రాలను పట్టించుకోవడం లేదు అని రేపు రాకుండా ఉంటాయా చెప్పమ్మా? మనం చూడనంత మాత్రాన వెన్నెల అందం ఏమైనా తగ్గుతుందా? అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి నీకెందుకు బిడ్డా దిగులు? వారికి తెలియనంత మాత్రాన నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా? లేదు కదా. కాబట్టి తెలివిగా ఆలోచించు, తెలివిగా మసలుకో. త్వరలోనే అంతా కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది బిడ్డ. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి మంచి మంచి విషయాలను నీకు జరిపిస్తాను. నా ప్రియమైన బిడ్డవి తల్లి, నువ్వు ఓపికగా నమ్మకంతో ఏ పనైనా చెయ్యి. అంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఇక రాబోయే రోజులలో నువ్వు మహారాజులా జీవిస్తావు. ఇక నీ కన్నీరు చాలు. ఇక ప్రతీదీ నీకు అనుకూలంగా, నీకు మంచి జరిగేలా నేను చేస్తాను బిడ్డా. అన్ని గాయాలకు మౌనమే మందు అని తెలుసుకో. మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు నీ దగ్గరకు రావు. నమ్మకంతో ఉండు, నీకంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. నేను ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటానని గుర్తించుకో.
నువ్వు ధైర్యంగా ఉండు. నీ తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? అంతా నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశాన్ని అందించారండి. బాబాగారు చెప్పినట్టు ఎవరైనా మనల్ని పట్టించుకోకపోయినా సరే, మనల్ని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు తెలిసిన వాళ్ళు మనల్ని సరిగా రిసీవ్ చేసుకోకపోయినా సరే మనకు చాలా బాధ వేస్తుందండి. కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, వాళ్ళైతే చాలా రోజులు బాధపడతారు. అయ్యే వాళ్ళు నాకు తెలుసు కదా, మరి పక్క వాళ్ళకి అంత మర్యాదనిచ్చి నన్ను కనీసం పలకరించలేదే అని చెప్పేసి ఆ బాధ అనేది మనసులో ఉండిపోతుందండి పాపం వాళ్ళకి. అలాంటి వాళ్ళందరి గురించి కూడా ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, మరి మనం చూడటం లేదని సూర్యుడు రావడం మానేస్తాడా? నక్షత్రాలు ప్రకాశించడం మానేస్తాయా? లేదా వెన్నెల అందమేమన్నా తగ్గిపోతుందా? ఏమీ లేదు కదా. మరి అలాగే నీ గొప్పతనం కూడా అలాంటిదే. ఎవరో ఏదో అన్నారని, ఎవరో నిన్ను మెచ్చుకోలేదని నీ గొప్పతనం తగ్గిపోదమ్మా అని బాబాగారు చెప్తూ ఉన్నారు. మీకు ప్రాముఖ్యతనివ్వని వారి గురించి మీరు ఆలోచించవద్దు. అలాగే జరిగిపోయిన విషయాలను గురించి ఎప్పుడూ కూడా పట్టించుకోవద్దు. ఇక జరగబోయేదే ముఖ్యం. నీ జీవితం ఎలా ఉండాలి అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. నిన్ను నువ్వు మాత్రమే మార్చుకోగలవు, నిన్ను ఎవ్వరూ కూడా మార్చలేరు. నీ జీవితం మారడానికి ఎవరైనా కారకులు అవుతారు అంటే అది కేవలం నువ్వే అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినటువంటి ఈ మాటల్లో ఉన్న అర్థాన్ని తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారు మార్గంలో ప్రయాణించండి. బాబాగారు ఏం చెప్తున్నారో ఆ దారిలో ప్రయాణించండి. ప్రతి ఒక్కరికి వారు కోరుకున్న కోరికలతో పాటు వారు ఊహించనటువంటి ఒక మంచి జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారండి. మరొక విషయం ఏంటంటే, మీరేదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు అది అవుతుందా లేదా అనేటువంటి సందేహంతో మాత్రం మొదలు పెట్టొద్దండి. ఆ పనిని తప్పకుండా నేను చేసి తీరుతాను అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మాత్రమే మొదలు పెట్టండి. ఆ సంకల్పాన్ని చివరిదాకా కొనసాగించండి. మీరు ఏ పనిని మొదలు పెట్టినా సరే మీకు ఆ సంకల్పం అనేది చివరిదాకా ఉంటే మాత్రం అది ఎంత పెద్ద పనైనా, ఎంత కష్టమైన పనైనా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరిపోతుంది. మనసులో ఉన్న భయాన్ని వదిలేసి ఒక్కసారి ధైర్యంగా నడిచి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.